Tollywood hero Vijay Deverakonda, national crush Rashmika Mandanna జంటపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రూమర్స్ వస్తున్న సంగతి తెలిసిందే. ఈ జంట త్వరలోనే ఎంగేజ్మెంట్ చేసుకోనున్నారని నెట్టింట టాక్ వినిపిస్తోంది. అయితే తాజాగా ఈ విషయంపై Vijay Devarakonda టీం స్పందించింది. ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదని తెలిపింది. సామాజిక మాధ్యమాల్లో వైరలవుతున్న వార్తలు కేవలం రూమర్స్ మాత్రమేనని తేల్చి చెప్పింది. కాగా విజయ్, రష్మిక జంటగా 'గీతాగోవిందం', 'డియర్ కామ్రేడ్' చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత జోడీకి టాలీవుడ్లో విపరీతమైన క్రేజ్ వచ్చింది. చాలా సార్లు వీరిద్దరూ జంటగా కనిపించడంతో డేటింగ్లో ఉన్నారంటూ రూమర్స్ వచ్చాయి. అయితే సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటోల్లోనూ ఒకటి రెండు సార్లు నెటిజన్లకు దొరికారు. కానీ తమ రిలేషన్పై ఇప్పటి వరకు ఎక్కడా కూడా స్పందించలేదు. తాజాగా ఈ జంట ఎంగేజ్మెంట్కు సిద్ధమైనట్లు వార్తలు రావడంతో విజయ్ టీమ్ క్లారిటీ ఇచ్చింది. కాగా గత ఏడాది ఖుషి సినిమాతోనే ప్రేక్షకులను అలరించిన విజయ్ ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీలో సీతారామం బ్యూటీ మృణాల్ ఠాకూర్ జోడీగా కనిపించనుంది. ఆ తర్వాత గౌతమ్ తిన్ననూరితో మరో ప్రాజెక్ట్ చేయనున్నారు. మరోవైపు యానిమల్ చిత్రంతో సూపర్ హిట్ అందుకున్న రష్మిక అల్లు అర్జున్ సరసన పుష్ప టూలో నటిస్తోంది.